హలో
హలో!
అన్న, వందనాలన్నా.
వందనాలన్నా.
అన్న, నా పేరు భూమా వాడాల అన్న. నాది వాడాల గ్రామం, పాములపాడు మండలం, నంద్యాల జిల్లా, ఆంధ్రప్రదేశ్ అన్న.
చెప్పండన్న.
అన్న, ఆ చిన్న యూట్యూబ్లో వీడియో చూశానన్న, చిన్న డౌట్ ఉంది, అడుగుదాం చేస్తానా, తెలుసుకుందామని.
ఆ! ఆ! చెప్పండి.
యేసు ప్రభు దేవుడు అని మనము క్లారిటీగా తెలుసుకోవాలంటే బైబిల్లో ఎక్కడ వచ్చినా ఏమన్నా చెప్తారేమోనన్నా దేవుడు అనే దానికి.
హ్మ్. అదే యోహాను సువార్త 1 అధ్యాయం 1 వచనంలోనే వాక్యం అంటారు కదన్నా.
అన్న
యోహాను సువార్త 1 అధ్యాయంలోనే 1 వచనంలోనే ఉంటది కదా!
ఏది?
ఆ!
ఆది అందు వాక్యం ఉండెను, వాక్యం దేవుని వద్దను అని ఆ మాటనేనా?
ఆదియందు ఆ! ఆ! ఆ!
ఇది మనం నెంబర్ 1 తీసుకొచ్చానా దీన్నే? అంటే మంచి సబ్జెక్ట్ అంటే ఉంటారు దాన్ని ఇంపార్టెంట్ గా తీసుకొచ్చా ఈ మాటనే మనం అయితే
ఆ! తీసుకోవచ్చన్న. ఇబ్బందేం కాదు.
అన్న. ఎక్కడన్నా మీరు సేవ చేసేది ఎక్కడన్నా?
విజయవాడ అయ్యా.
విజయవాడనా? ఓకే అన్న, వందనాలు అన్న. అదే యెహోవా గురించి చిన్న లింక్ చూసానంట, మాట్లాడుతుంట్రి ఏదని.
ఓ ఓకే. ఓకే అన్న.
విజయవాడనైనా పక్కన పల్లెనన్నా?
లేదు లేదు. విజయవాడే అన్న.
అన్న మీరైతే ఫిక్స్డా దేవుడు అని అన్న? అన్న యేసు ప్రభు దేవుడు అని అదే ఫిక్స్డ్ అయినారు కదా అయితే మీరు.
అవునవును.
ఓకే ఓకే అన్న. దేవుని కుమారుడు అని ఒక చాలా సార్లు చాలా క్లారిటీ రాయబడింది కదా.
ఓకే.
దేవుడు అని మనం నమ్మొచ్చా నమ్మకూడదు అనేది దేవుడు అనేది క్లారిటీ లేదు నాకు. దేవుని కుమారుడు అనేది అయితే చాలా సార్లు రాయబడింది.
ఓకే.
బాప్తిసం తీసుకున్నప్పుడు నా నా అదే పావురం వచ్చినప్పుడు నా ప్రియ కుమారుడు, నేను ఇతనందు ఆనందపడుతున్నాను అన్నాడు ఆడ.
ఓకే.
ఒకసారి సాతాను కానీ ఒకసారి యేసు ప్రభు కానీ దేవుని కుమారుడు అనే దానికి క్లారిటీ ఉంది కానీ దేవుడు అనే దానికి క్లారిటీ లేదనమాట. దానికోసం చేసిమన్నా అన్న.
ఓకే. ఓకే.
అట్లా దానికోసం మీరైతే పక్క దేవుడే కదన్నా?
ఆ! అవునన్నా.
కానీ భూమి మీదకి దేవుడు రాడు అనే వచనాలు కొన్నిసార్లు ఉన్నాయి, దాన్ని చదివినారా మీరు?
లేదన్న. కొంచెం అయితే నేను ఈ నంబర్ సేవ్ చేసుకున్న తర్వాత మాట్లాడుకుందాం అన్న.
అన్న ఒక్క విషయాన ఒకటి, 1 కొరింథీ 12 అధ్యాయం 3వ వచనంలో యేసుక్రీస్తు ప్రభు అని ఒప్పుకోవాలంటే పరిశుద్ధాత్మ ఉంటే తప్ప ఒప్పుకోమని రాయబడిందన. ఆయన ప్రభువే తండ్రి పంపినాడు, ఈయన వల్లనే పరలోకానికి మార్గము.
హ్మ్.
ప్రతి మోకాలు క్రీస్తు నామంలో వంగాలనింది. వంగి ఎవరికి పాఠం చేయాలా అన్న?
తండ్రికి.
ఆ తండ్రికి. అంటే ఈయన కుమారుడే కానీ దేవుడు కాదు అనేది సత్యం బైబిల్లో ఉంది. కానీ తెలుసుకుందాము, దీన్ని ఒక్కసారి తెలుసుకుంటట్టు ప్రయత్నం చేయండి అన్న ఒకసారి క్లారిటీగా. ఎందుకంటే 10 మందికి చెప్పేవాళ్ళు కాబట్టి మీరు క్లారిటీగా తెలుసుకోవడానికి ఇంకా బైబిల్లో దేవుని సాయం ద్వారా తెలుసుకోండి అన్న ఒకసారి అన్న.
ఓకే అన్న.
అన్న ఈ నెంబర్ ఫీడ్ చేసుకోండి. ఎప్పుడైనా అట్లా విజయవాడకి వెళ్ళి వచ్చినప్పుడు కూర్చుని నేను కానీ ఇంకా దేవుని గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తానా అన్న.
ఓకే అన్న.
కుమారుడైతే అనుమానం లేదన్న, కుమారుడు అనేది అనుమానం లేదు. నీకుందా అనుమానం ఏమైనా కుమారుడు అనే విషయం పైన?
అలా ఏం లేదన్న.
కుమారుడు అనే విషయంలో నాకు కానీ అనుమానం ఏం లేదు, చాలా క్లారిటీ ఉంది. దేవుడు అనే విషయంలోనే ఆది అందు వాక్యం ఉండెను, వాక్యం దేవుని వద్ద ఉండెను, ఆ వాక్యమే శరీరధారి వచ్చి, అంటే వాక్యం వచ్చింది కానీ దేవుడు కిందికి రాలేదు అనే ఒకసారి క్లారిటీగా ఇంకా వచనాలు ఎన్ని ఉన్నాయో ఒక 20 సార్లు కానీ క్లారిటీగా తెలుసుకోవాల్సిందని ప్రేమపూర్వకంగా బతిమలాడుతున్నాను. మీరు తెలుసుకోండి. ఏదైనా డౌట్ ఉంటే నాకు చెప్పాల్సిందే కోరుతున్నాను అన్న.
ఓకే.
ఓకే అన్న, వందనాలన్న. మాది Jesus self society international YouTube channel అన్న మాది. మా ఛానల్లో పెట్టుకుంటాము ఈ వాయిస్ రికార్డును. మీరు ఇంకా బాగా తండ్రి గురించి, యేసుప్రభు గురించి తెలుసుకొని ఏదన్నా అడిగినప్పుడు కొంత డౌట్ చెప్పండి అన్న. ఇంకా అన్న అన్న ఓకేనా, వందనాలు. మరి ఉంటానా అన్న?
ఓకే.
ఓకేనా అన్న, ఉందినా అన్న?
ఓకే అండి.
ఓకేనా, ఓకే. తెలుసుకోండి అన్న, క్లారిటీగా తెలిసి చెప్పండి మాకు అన్న. అన్న.